అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three thirty four. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు నైన్ నైంటీ సెవెన్. ఒప్పలేని పెండ్లి నొనరసేయగ రాదు, కోడి పందెము జూదమాడరాదు, కొట్టి కొట్టక మునుపే తిట్టనే రాదురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఇష్టం లేని పెళ్ళి అసలే చేయరాదు. కోడి పందెములు జూదములు ఆడరాదు. ఎవరినీ కొట్టరాదు, తిట్టరాదు. వేమన పద్యాలు నైన్ నైంటీ ఎయిట్. వరల కొరకు భూమి నెరపెడి వారలు నవనిపతికి వశ్యులైన వారు, పాలవంటి కులము పన్ను వెట్టిన వారు, వాకెరుగరు కాపువారు వేమా. తాత్పర్యము: కాపువారు ఇతరుల కొరకు వ్యవసాయం చేయలేరు. రాజునకు వశమైన వారు కులభేదంతో కలహించుకొనుట మంచిది కాదు. వేమన పద్యాలు నైన్ నైంటీ నైన్. ఒరుల నొరుల గడవకుండగ బంధింప లింగడేమి దొంగిలించినాడు, దేహమందు శివుని దెలియంగ నేరరో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఈ దేహమేరా దేవాలయము, శివస్వరూపమే ఆత్మ. ఆత్మ పరమాత్మ వేరుగాదు. ఆత్మజ్ఞానమే అన్నిటికీ మిన్న గొప్పదని తెలుసుకొనుము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.